హాయ్ అందరికీ శరణార్థి, నేను మీ Narra Satish Yadavను. Narra Satish Oggukathalu YouTube channel చూస్తున్న వారందరికీ పేరు పేరున నా కళాభివందనాలు. మంచి మంచి పాటలతో, మంచి మంచి పద్యాలతో నేను మీ ముందుకు వస్తున్నా. Narra Satish Oggukathalu YouTube channel చూస్తున్న వారందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందనాలు. అన్న భూమేష్ అన్న మాట్లాడతారు.
ఈ మేము యూట్యూబ్లో Narra Satish Yadav అన్న గారి వీడియోలు చూసి భీమన్న యూత్ వారు అందరూ ఒక నిర్ణయంకి వచ్చి అంతరించిపోతున్న కళలను అన్నగారు ప్రస్తుతం యూట్యూబ్లో వాటికి అంటూ ఒక ప్రత్యేక ఆదరణ కలగాలనే ఉద్దేశంతో అన్నగారు చాలా కష్టపడుతున్నారు. అదే ఉద్దేశంతో మేము కూడా మా వంతు సహకారం అటువంటి కళలకు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు రాయికల్ పట్టణంలోని రాయికల్ వాసులకే కాకుండా ఇతర పరిసర ప్రాంత ప్రజలకు కూడా ఈ ఒగ్గు కథను పరిచయం చేయాలనే ఉద్దేశంతో మా రాయికల్ భీమన్న గుడి దగ్గర జాతర ఉత్సవాలలో భాగంగా ఈ కార్యక్రమాలను మేము ఈ రోజు భీమన్న దేవాలయం వద్ద నిర్వహించడం జరిగింది. ఏకతాటిగా 4 గంటలు యాదవన్న గారు ఈ రోజు ఇక్కడ కళా ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఎన్ని కార్యక్రమాలు నిర్వహించినా మేము ఇంతకుముందు ఈ రోజు ఉన్న ఈ ఒగ్గు కథకు ఒక ప్రత్యేక ఆదరణ మా రాయికల్ పట్టణంలో వీరికి లభించిందని నేను అనుకుంటూ, మేము మళ్ళీ ఎప్పుడైనా పిలిస్తే మా కోరికను కాదని ఖచ్చితంగా రాయికల్లో వారి కళా ప్రదర్శనలు ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన రాయికల్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు, మేము పిలవగానే మా కార్యక్రమాలకు ఇచ్చేసిన ప్రేక్షక దేవులకు పాదాభివందనం చేస్తూ, మీకు ఎప్పుడు మా భీమన్న యూత్ రుణపడి ఉంటుంది. మేము ఏ కార్యక్రమాలు చేసినా మమ్మల్ని ఆదరిస్తూ మమ్మల్ని ఇంకింత పైకి ఎదగజేస్తున్నారు. అలాగే మీ ఆశీర్వాదాలు మాపై ఎల్లప్పుడూ ఉంటాయని కోరుతూ జై భీమన్న.
జై భీమన్న, జై భీమన్న, జై భీమన్న. Okay, thank you.